హాయ్ అండి, welcome back to our channel S T Telugu vlogs and cooking videos. ఈరోజు మనము పచ్చి కొబ్బరి బూరెలు ప్రిపేర్ చేసుకుందాము. ఈ బూరెలు మనకి సాఫ్ట్గా సూపర్ టేస్టీగా చాలా బాగుంటాయండి. మరి బూరెలు ఎలా ప్రిపేర్ చేయాలో ప్రిపరేషన్లోకి వెళ్దామా.
ముందుగా పచ్చి కొబ్బరి తీసేసుకొని ఇప్పుడు ఈ కొబ్బరిని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకొని మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
ముందుగా పూర్ణం ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు బెల్లం వేసేసుకొని ఇప్పుడు ఈ బెల్లాన్ని మనము కరిగిచ్చేసుకోవాలి. బెల్లం ఈ విధంగా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. మనం ఏ కప్పుతోనైతే బెల్లం వేసేసుకున్నామో అదే కప్పుతోటి రెండు కప్పుల పచ్చి కొబ్బరి తురుము వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడకనివ్వాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్లు వేయించుకున్న గసగసాలు వేసేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూను యాలకుల పొడి వేసేసుకొని ఒకసారి కలుపుకుంటూ ఇప్పుడు ఈ మిశ్రమాన్ని దగ్గరగా వచ్చేంత వరకు ఉడికిచ్చేసుకోవాలి. ఇలా దగ్గరగా వచ్చేసిన తర్వాత ఫైనల్లీ మనము వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. మనకి పూర్ణం అనేది మరీ దగ్గరగా వచ్చేంత వరకు ఉడికిచ్చేసుకోవద్దు. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నా కదా, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసేసుకొని పూర్ణాన్ని పక్కన పెట్టేసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు మనము బూరెలు చేసుకోవడానికి పిండి కలుపుకోవాలండి. నేనైతే ముందుగానే పిండి కలిపేసుకున్నా. హాఫ్ కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్పు మైదా పిండి, అలాగే కొంచెం సాల్ట్ వేసేసుకొని వాటర్ వేసేసి పిండిని చపాతి పిండిలా కలుపుకున్న తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని మెత్తటి పిండిలా కలుపుకొని ఒక గంట పాటు పిండిని పక్కన పెట్టేసుకోవాలి. గంట తర్వాత ఇక్కడ మనకి పిండి అయితే చక్కగా నానిపోయింది. ఇప్పుడు బూరెలు చేసుకోవడానికి మనము కొంచెం పిండి ముద్దను తీసేసుకొని రౌండ్ బాల్ షేప్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండి ముద్దను పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనము పూర్ణం కూడా తీసేసుకొని మనము పిండి ఏ సైజులోనైతే తీసేసుకున్నామో అంతకన్నా కొంచెం పెద్ద సైజులో పూర్ణం తీసేసుకొని రౌండ్ బాల్ షేప్ లాగా ప్రిపేర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము ముందుగా పిండి ముద్దను తీసేసుకొని నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా పిండిని చిన్న సైజు పూరిలాగా ఒత్తేసుకోవాలి. ఇలా ఒత్తేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొబ్బరి పూర్ణాన్ని పిండి మధ్యలోకి పెట్టేసుకొని నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా పూర్ణం కనబడకుండా పిండితోటి మొత్తం కవర్ చేసేసుకోవాలి. ఇలా కవర్ చేసుకున్న తర్వాత మనకు ఎక్స్ట్రా వచ్చిన పిండి ఉంటుంది కదా, ఈ పిండిని తీసేయాలి. ఇలా తీసేసుకున్న తర్వాత మళ్ళీ పిండి ముద్దని రౌండ్ బాల్ షేప్ లాగా చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము బూరెలు తీసుకోవడానికి చపాతీ పీట తీసేసుకొని ముందుగా పొడిపిండి జల్లేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న పిండి ముద్దని పీట పైన పెట్టేసుకొని చపాతీ కోలతోటి అన్ని వైపులా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటూ బూరెలాగా ఒత్తేసుకోవాలి. ఈ బూరెలు మీరు ఎంత పల్చగా కావాలనుకుంటే అంత పల్చగా చేసేసుకోవచ్చు. ఇలా ఒత్తేసుకున్న బూరెల్ని మనము కాల్ చేసుకుందాము. నేనైతే స్టవ్ పైన ముందుగానే ప్యాన్ పెట్టేసుకున్నా. ప్యాన్ బాగా వేడైన తర్వాత ముందుగా వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న బూరని పెనం పైన వేసేసుకొని ఇంకొక వైపు కూడా నెయ్యి వేసేసుకొని మంచిగా అప్లై చేసుకున్న తర్వాత రెండు వైపులా తిప్పేసుకుంటూ మనము బూరెల్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్ చేసుకోవాలి. మీరు నెయ్యి తినడం ఇష్టం లేకపోతే ఆయిల్తో కూడా ఈ బూరెలు ఫ్రై చేసుకోవచ్చండి. ఇదే విధంగా మిగిలిన బూరెలు కూడా చేసేసుకొని మొత్తం కాల్ చేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసేసుకుందాము.
ఓకేనండి, ఫైనల్గా మనకు పచ్చి కొబ్బరి బూరెలు అయితే రెడీ అయిపోయినాయి. ఈ బూరెలు మనకి సూపర్ టేస్టీగా చాలా బాగుంటాయండి. ఇంత సాఫ్ట్గా వచ్చేసినాయి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి పండక్కి మీరు కూడా ఈ విధంగా పచ్చి కొబ్బరితోటి బూరెలు ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటాయి. బూరెలు ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.